భగవాన్ చెప్పింది who am I కాదు, who is this I. అది జనరల్గా who am I అని హెడ్డింగ్ పెట్టారు. అది కరెక్ట్గా మనం పలకాలంటే not who am I, who is this I. ఇప్పుడు నేను నేను అని చెబుతున్నావు కదా, ఆ నేను ఎవడను, who is this I. అది అసలు ఆ ప్రశ్న ఎందుకు వచ్చిందంటే, నువ్వు దేని ఏదిగా ఉన్నావో దాని దాని మీద నీకు ఐడెంటిఫికేషన్ లేదు, దానితో నీకు తాదాత్మ్యం లేదు. నువ్వు కాని దేహం మీద, నువ్వు కాని ఇంద్రియాల మీద, కాని మనస్సు మీద, కాని ఈగో సెన్స్ మీద, నువ్వు కాని దానితో నువ్వు తాదాత్మ్యం పొందుతున్నావు. నువ్వు కాని దానితో తాదాత్మ్యం పొందుతున్నంతకాలం ఏది ఉందో అది నీకు తెలియబడదు. ఏది ఉందో అది నీకు తెలియబడి వరకు ఏది కాదో అది నీకు తెలియదు. నీకు ఉన్నది ఉన్నట్టు తెలిస్తే లేనిది లేనట్టు తెలుస్తుంది. అది రమణ భగవాన్ను ఇంచుమించుగా పద్దెనిమిది వందల తొంభై ఆరు జూన్ జూలై ఆ టైంలో ఆయన మదురైలో వాళ్ళ పినతండ్రి గారు సుబ్బయ్య గారు ఇంటికాడ ఉండగా ఆయన మరణానుభవం పొందారు. ఆయన మరణానుభవం ఎందుకు పొందారంటే దేవతలకు తెలుసు కానీ మనుషులకు ఎవరికీ తెలియదు. దాన్ని దేవరహస్యం అంటారు. ఆయన మరణానుభవం ద్వారా తన తాను కాని దేహంలోంచి, మైండ్లోంచి, పరిసరాల్లోంచి, ప్రపంచంలోంచి తను కాని దాంట్లోంచి విడిపోవటం జరిగింది. శరీరం చనిపోయింది, మైండ్ వాండరింగ్ ఆగిపోయింది, శ్వాస ఆగిపోయింది, బాడీ బికేమ్ డెడ్. కానీ ఈ దేహానికి వచ్చి బిఎంఐకి అతీతంగా, బాడీకి, మైండ్కి, ఇంటలెక్ట్కి అతీతంగా ఏదో అంతరాళాలలో, ఎక్కడో సుదీరాలలో, ఎక్కడో అగాధమైన లోయల్లో నేను ఉన్నాను, నేను ఉన్నాను. ఆ ఉన్నదేదో దేహంతో, లోకంతో, చావు పుట్టుకలతో ఏమీ సంబంధం లేదు. ఆ ఉన్నదేదో నేనై ఉన్నాను, నేను ఉన్నాను అంటే ఆ ఉన్నది నా దేహం మరణించింది, నా దేహం మరణించినా నేను ఉన్నాను అంటే ఆ మరణానుభవం ద్వారా ఆ మరణానుభవం ద్వారా తాను దేహము కా తాను దేహమాత్రున కాదు అనేటువంటి ఎక్స్పీరియన్స్ పొందారు.
అది అనుభవైక వేద్యం. అంతే ముందు చెప్పాను, వినపడింది నిజం కాకపోయినా దర్శనం నిజమేనా. ఆయన చెప్పింది మనకి అర్థం కాకపోవచ్చు. It is beyond our intellect and it is beyond our understanding. కానీ it is to be experienced. ఆ డెత్లెస్ స్టేట్ని మరణ మరణానుభవం ద్వారా మరణం ఎలా ఉంటుంది, మరణానుభవం ద్వారా మరణాన్ని అతిక్రమించి, ఆ డెత్ని అతిక్రమించి he became immortal in a few minutes. Ramana Bhagavan became immortal in a few minutes in his uncle's house. ఇదంతా అంటే మానవ జాతి అంతా కూడా, అది సైన్స్ అవనండి, ఫిలాసఫీ అవనండి, ఇంటలెక్చువల్స్ అవనండి, ఏ వస్తువును తెలుసుకోవడానికి మానవ జాతి కలర్ తోటి సంబంధం లేకుండా, సెక్స్ తోటి సంబంధం లేకుండా ఏ వస్తువునైతే తెలుసుకోవడానికి మానవ జాతి అంతా ప్రయాణం చేస్తుందో అది ఆయనకి దైవానుగ్రహం వల్ల, అరుణాచలేశ్వరుడు అనుగ్రహం వల్ల కొన్ని నిమిషాల్లో, కొన్ని క్షణాల్లో ఆయన ఏ వస్తువునైతే పొందాడో ఆ వస్తువుని పొంది ఆయన సుఖి అయిపోయాడు. అక్కడితోటి డిపెండెన్స్ డ్రాప్ అయిపోయింది. తర్వాత ఆయన మరణానుభవం అనేది ఆయన జీవితంలో మెయిన్ ఇన్సిడెంట్. అంటే మరణానుభవం ద్వారా ఆయన దేవతా స్వరూపుడయ్యాడు. అంటే అంతకుముందు అసలు చావులేని సత్పదార్థం, సద్వస్తువు మన హృదయంలో ఉందని ఆయనకి తెలియదు. ఆయన శ్రవణం శ్రవణం చేయలేదు, మననం చేయలేదు, ఏమీ చేయకుండానే ఆయనకి అరుణాచలేశ్వరుడు అనుగ్రహం వల్ల అది ఆయనకి సుమారు పదహారవ సంవత్సరంలోనే ఆయనకి అనుభవ ఐక్యవేద్యమైంది. ఏది? చావులేని సద్వస్తువు. ఆ సద్వస్తువుకి ఈ దేహానికి ఈ మనస్సుకి ఏమిటి ఇసుమంత ఈ సంబంధం లేదు, చింతాకంత కూడా సంబంధం లేదు. చావులేని సద్వస్తువు తెలుస్తుంది, చచ్చిపోయే శరీరం తెలుస్తుంది, దానికి దీనికి ఎక్కడ ముడి లేదేంటి, ఏమీ సంబంధం లేదేమిటి? ఇసుమంతమైన సంబంధం ఉండాలంట ఉండాలి కదా. There is no connection at all, ఎక్కడా సంబంధం లేదు.
చచ్చిపోయే శరీరానికి తాను పొందిన చావు లేని సద్వస్తువుకి ఏమీ సంబంధం లేని, నో రిలేషన్షిప్, ఏమీ సంబంధం కనపడటం లేదంటే ఇది ఆయన ఆయనకు శాస్త్రం చదవలేదు, ఇది డైరెక్ట్గా, ఇది డైరెక్ట్ ఎక్స్పీరియన్స్. అంచేది ఆయన జీవితం పొడుగునా కూడా ఆ అనుభవాన్ని, ఆయన ఏదైతే పదహారవ సంవత్సరంలో అనుభవాన్ని పొందాడో ఆ అనుభవాన్ని మనకు తీసి ఈ షార్ట్ సెంటెన్సెస్, ఆ బ్రోకెన్ సెంటెన్సెస్, ఆ చిన్న చిన్న మాటల్లో మన బ్రెయిన్కి అందేలాగా స్వీట్ సెంటెన్సెస్లో ఆయన పొందిన అనుభవాన్ని సుమారు అరుణాచలంలో యాభై ఫిఫ్టీ ఫోర్ ఇయర్స్ టీచ్ చేశాడు వాడు రమణస్వామి.